ఆ జిల్లాలో ఆయన రాజకీయ దిగ్గజం. ఒకటికి ఐదు సార్లు లోక్సభ సభ్యుడిగా, అతి పిన్న వయసులో రాజ్యసభ సభ్యుడిగా పనిచేసిన ఘనత ఆయనదే. అలాంటైనా ఈసారి ఎన్నికల్లో పోటీ చేయనని టాక్ వినిపిస్తోంది. వ్యక్తిగత కారణాలతో ప్రత్యక్ష ఎన్నికలకు దూరం అవుతామని అనుకుంటున్నారట. అలాంటైనా తాజాగా తన కుటుంబానికి రెండు సీట్లు కావాలని అడుగుతుండడం ఆసక్తికరంగా మారింది. ఆయన అలా డిమాండ్ చేయడం వెనుక ఆంతర్యమేంటి? ఎవరి కోసం ఆయన స్కెచ్ గీస్తున్నారు?
Rayapati Sambasivarao గుంటూరు జిల్లా రాజకీయాల్లో ఈ టుబోకో కింగ్ ఎప్పుడూ సంచలనమే. కాంగ్రెస్ రాజకీయాల్లో తనదైన శైలిలో చక్రం తిప్పిన ఆయన నాలుగు సార్లు లోక్సభకు ఎన్నికయ్యారు. ముప్పై తొమ్మిదేళ్ల వయసులో రాజ్యసభ సభ్యత్వం సాధించి ఆ ఘనత సాధించిన పిన్న వయస్కుల్లో ఒకరిగా చరిత్రకెక్కారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రాష్ట్ర విభజన కారణంగా కాంగ్రెస్ పరిస్థితి ఆగమ్య గోచరంగా తయారవడంతో ఆయన టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆఖరి నిమిషంలో తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్న rayapati గుంటూరు లోక్సభ సెగ్మెంట్ను వీడాల్సి వచ్చింది. ఆయన తన మార్క్ రాజకీయంతో నర్సారావుపేట ఎంపీ టికెట్ దక్కించుకొని ఐదోసారి టీడీపీ ఎంపీగా లోక్సభలో అడుగుపెట్టారు. ప్రస్తుతం ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో ఆయన పోటీలో ఉంటారా ఉండరా అన్న చర్చ మొదలైంది. అయితే అనూహ్యంగా ఆయన తన కుటుంబానికి రెండు టికెట్లు కావాలని డిమాండ్ చేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. తాను నర్సారావుపేట నుండి తిరిగి పోటీ చేస్తానని తనయుడు rayapati రంగారావు కోసం సత్తెనపల్లి టికెట్ ఆశిస్తున్నారాయన. రంగారావు కూడా సత్తెనపల్లి నుండి పోటీకి ఆసక్తి కనపరుస్తున్నారు. అదలా ఉంటే ప్రస్తుతం సత్తెనపల్లి ఎమ్మెల్యేగా స్పీకర్ కోడెల శివప్రసాదరావు కొనసాగుతున్నారు. ఆయన ఈసారి నరసారావు ఎంపీగా పోటీ చేస్తారన్న ప్రచారం ఉంది. అయితే దానిపై కోడెల క్లారిటీ ఇచ్చేశారు. వచ్చే ఎన్నికల్లో పార్లమెంట్కు పోటీ చేసే ఆసక్తి లేదని స్పష్టం చేశారు. నర్సారావుపేట, సత్తెనపల్లి అసెంబ్లీ సెగ్మెంట్లను తన హయాంలో అభివృద్ధి చేస్తానని, ఆ రెండిట్లో పార్టీ ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేస్తానని చెప్పుకొస్తున్నారు. ఢిల్లీ రాజకీయాలు తనకు పడవని ఎన్టీఆర్కే చెప్పానన్నారాయన. అదలా ఉంటే rayapati రెండు సీట్లు అడుగుతూ ఉండడం వెనుక పెద్ద వ్యూహమే కనిపిస్తుందంటున్నారు. తనకు నర్సారావుపేట టికెట్ దక్కకపోయినా కుమారుడు రంగారావుకి సత్తెనపల్లి టికెట్ దక్కుతుందన్న లెక్కలతోనే ఆ డిమాండ్ చేస్తున్నారంటున్నారు. వారసుడి ప్రమోషన్ కోసమే ఆయన ఈ డబుల్ ధమాకా ఫిట్టింగ్ పెట్టారన్న టాక్ వినిపిస్తుంది.